అక్క నువ్వే గట్లంటే అందరు నన్ను తిడుతురు పో, నన్ను ఎత్తుకో.
ఓ లాస్ట్ తమ్మి, మేమేమో మన అమ్మనేమో మనమనే పాయ అడిగితే చెంప మీద కొడుతుండే చటాన దెబ్బ. ఇక నువ్వు చిన్నాడు కాదు తమ్మి. ఓ ఇచ్చిందే ఇచ్చాడు, పుచ్చిందే బాగా పాలు ఇచ్చినాడు, భయపడలేకున్నావు. నాకు శాత కాదు తమ్మి.
అక్క నీకు తొలసూరుగా ఒంటి సన్ను పాలు అందలేవు.
తమ్మి ఆవు అసలు పాలయ్యలేదు.
నేను మరమన్న కొడుకును కదా, ఏడుగురు వెనుక పుట్టిన నాకు అగాధ మందిని గుర్తు పాలు తిని కూడా దమ్బడుతుంటి నేను, అందుకే దుడ్డు వాళ్ళు ఉన్నా.
ఆ తమ్మి నాకు పాలు నాకు పాలు ఇయ్యలేదు, చేతకు పెట్టింది తమ్మి.
ఓ అక్క ఒక్కసారి ఎత్తుకోయే, నీ కాలు మొక్కుతా.
నాకు శాత కాదురా. ఇక నేను ఎత్తుకున్నా అనుకో, నేను నేనే ఉంటా, నేను నేనే ఉంటా తమ్మి.
అక్క
దూరం ఉండు తమ్మి, భయం భయం అవుతుందిరా, దూరం ఉండు.
ఊకోపోని అమ్మ డుర్రి.
భయము ఇక చూడమ్మా,
ఇగో నువ్వే కట్లాడు, వీళ్ళందరూ ఏమంటారు అంబడిపోయి మనుషులు అలాగున్నోళ్ళు.
అందరు అట్టే ఉన్నారు. ఆమె ఆమె కూడా అట్టే ఉంది, మా పుట్టుపల్లి ఆమె లాస్ట్ కొట్టింది కదా.
అయ్యో అక్క మనం దొడ్డుగున్న అంత ఒకటి, ఇది ఎండిపోయిందంట.
అవు ఏ నేను సన్నమున్నా.
అక్క ఎల్లమ్మ హలనల దేవుడే, ఆశకము కొద్దిసేపు, కష్టము కొద్దిసేపు.
ఆ
కష్టం ఉన్నతానే సుఖం ఉంటుంది, సుఖం ఉన్నతాన కష్టం ఉంటుంది, హిత ఉన్నతాన కష్టం ఉన్నది, కథ ఉన్నతాన ఏకత ఉన్నది.
ఆ ఆ ఆ
దేవుడు దేవుడు మల్లయ్యో
ఏ
పచ్చటాకు సన్నమనాడిదన మందు రేణుక ఎల్లమ్మతోని దేవరాజు మల్లయ్య తెలవలేదనుకోని భగవంతుడు ఏమంటానున్నాడు, పాలివారు పట్నము పాముగాననుకోని ఓ యొక్క ఎల్లమ్మ దేవి రామ రామ,
ఆ ఎల్లమ్మ దేవి రామ రామ,
ఆ యొక్క ఎల్లమ్మ దేవి రామ రామ,
ఎల్లమ్మ దేవి రామ రామ,
అక్క ఎల్లమ్మ దేవి రామ రామ,
ఎల్లమ్మ దేవి రామ రామ,
నేను అన్న మాటలక్క రామ రామ,
రామ రామ,
పలమటికి ఓని ఒక్క ఎల్లమ్మ
ఎల్లమ్మ
తెలవగాను తిట్టినాను రామ రామ,
అనారాని మాటలైనా రామ రామ,
అక్క ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
అక్కర ఎల్లమ్మ దేవి తప్పులన్న క్షమించోరా,
కాళ్ళ మీద వాడమ్మ మల్లయ్య,
కాలమైన పడడమా మల్లయ్య,
నాకు పిల్ల జాడ చెప్పుతేను రామ రామ రామ,
స్వామి రామ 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 రామ,
మీకు ఓడి బియ్యం పోస్తా రామ రామ,
మీకు ఓడి బియ్యం పోస్తా రామ రామ,
నాకు బాసిగాని బలమంటే రామ రామ,
బసిగానే బాలమంటే రామ రామ,
నూరారు మందిలోన రామ రామ,
నూరు వారి మందిలోన రామ రామ,
లగ్గ మల్ల చెయ్యి వక్క రామ రామ,
అగ్గ మల్ల జై రామ రామ,
కిలాకీల నవ్వంగా రామ రామ,
ఇలాగెల్ల నావంగ రామ రామ.
కిన్నేర నాదులల్లా రామ రామ.
నేనెలవయనమ్మ రామ రామ.
ఏతుగాను లగ్గమక్క రామ రామ.
నాన్నమైన రామ రామ.
లగ్గమల్ల చెయ్యవాలే రామ రామ.
లగ్గమాల చేయవాలే రామ రామ.
ఆడి బాలకుండి ఏటి రామ రామ.
ఆడి బాల కొన్నేటి రామ రామ.
అష్టంరాలు చెప్పవాలే చెప్పవాలే.
నాలు చెప్పవాలే చెప్పవాలే.
గుర్రమూకు వండి రామ రామ రామ.
గుణముఖ వండవేడే రామ రామ.
కాపువారి బండికి.